శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
మీ సేవలో అప్లికేషన్కు ఎంత ఫీజు కావాలో అంతే ఇవ్వాలి. మళ్ళీ ఎవరైనా మధ్యలో సర్పంచ్లు రాలేదా? వేదిక మీద అందరు వచ్చి.
ఎలక్షన్ల తర్వాత ఫస్ట్ టైం కదా ఇది.
ఆఫ్టర్ సర్పంచ్ ఎలక్షన్.
సరే, ఏదైనా ఎందుకు పెద్ద మనిషిగా చెప్తున్నానా, సాంప్రదాయాలు మంచివి కావు. ఎలక్షన్లో పాంచ్ సో హజార్ ఇస్తే ఏమవుతుంది? ఏమి కాదు. అంటే తలకాయ ఊపుతారు బిడ్డ, మీరే లంకలు యూత్ వాళ్ళే. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ యూనిటీగా ఉండి పార్టీలు అయిపోయినా అయిపోయాయి. గ్రామాల్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ఎడ్యుకేషన్లో కూడా చదువుకోవటానికి స్కూళ్ళలో కూడా మంచిగా చెప్తా ఉన్నారు టీచర్లు. వాళ్ళకి ఎప్పుడైనా పోయి అడుగుతూ అందరికీ లక్ష రూపాయలు అక్కడ చెక్ ఇస్తున్నారు. ఇస్తున్నారా? ఎవరైనా అడుగుతున్నారా మీకు కమిషన్? ఇంతకుముందు ఇచ్చారు కదా, ఇంతకుముందు ఇస్తుండ్రు కదా. లక్ష ఇస్తే ఒక ఐదు వేలు రెండు వేలు వసూలు చేస్తుండ్రు కదా, చేస్తున్నారా లేదా? ఇప్పుడు చేస్తున్నారు ఎవరన్నా? ఎవ్వరు చేస్తున్నారు. ఇది మళ్ళీ కనీసం గౌరవించండి, నమస్తే పెట్టండి చాలు. మంచోడికి చెడ్డోడికి, చెడ్డోడికి ఇట్లా చూపించాలా, మంచోడికి ఇట్లా అంటే మళ్ళీ గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. ఏం సర్పంచులు ఏ అంటే టీచర్లను పోయి బెదిరించారు మేము సర్పంచ్ అయినామని. చదువు చదువు మంచిగా చెప్పున్నారని చెప్పు చూడండి అని మనం ఎగ్జామ్స్ కూడా పెట్టిస్తున్నాం.
ప్రైవేటు స్కూళ్ళ కంటే బాగా చదువుతున్నారు. ప్రైవేటు స్కూల్కి పోతే ఫ్రీ చేస్తారా, ఫ్రీ చెప్తారా, పైసలు తీసుకుంటారా? నువ్వు ఉండరా, ఆడోళ్ళు చెప్పు, పైసలు తీసుకుంటారు. ఈడ సర్కార్లో ప్రైవేట్కి ఎందుకు పంపుతున్నాం? అక్కడ మంచిగా చెప్తారండి. ఇప్పుడు ఈడ అంతకంటే మంచిగా చెప్తున్నారు. ఏమంటున్నా, అంతకంటే మంచిగా చెప్తున్నారు. మన ఊళ్ళో మనకుంటారు. ఎక్కడన్నా తప్పిదారు కొన్ని చేదన్నా తప్పు చేస్తే వాళ్ళకు కూడా మళ్ళీ క్లాసెస్ పెట్టమంటున్నాం. అవసరమైతే ఆ పంతులు తీసేద్దాం. అర్థమైందా? వాళ్ళకు మంచిగా ఉండాలి, వాళ్ళతో మర్యాదగా ఉండాలి, మన పిల్లలకు బాగా చదివించమనాలి. ఒక్కొక్కరికి ఎన్ని తీసుకుంటారు ప్రైవేట్కి పోతే ఏడాదికి పైసలు? యాభై వేలు ఇద్దరికి, ఒక్కరికి యాభై. అబ్బబ్బ, నేను మనం అడుగుతున్నానే మీకు అడిగినా నువ్వు వేస్తున్నావు అందరికి చెప్పు. మరి అందరికి చెప్తున్నా నేను, బాగా చెప్తున్నారు, బాగా చెప్పిద్దాం. బాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి అడిగేటోళ్ళు లేక ఇబ్బంది పడ్డారు. మీరు దానికి ఓట్లు వేస్తారా పాత ఆయనకు ఆయన అనుకున్నాను కానీ ఓట్లు వేస్తారు, కథ చేస్తారు, అయిపోయారు. తోడం బాకీలా ఇప్పుడు బాకీలు తెచ్చి తెచ్చి ఆ బాకీలకే కట్ట అడ్డీలకే సరిపోతున్నాం. అయినా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ధైర్యంగా మొండిగా యువకుడై, నేను అన్నా ఏ కొన్ని ఆపోయా అన్న, షాదీ ముబారక్ కళ్యాణ్ తోడ ఉన్నదే మస్తు అయిపోయినాయి, పైసలు మస్తు వచ్చినాయి, పంటలు లోటు పంటలు పడుతున్నాయి, ఏం తొందర ఏమున్నదంట, ఏ ఉండలే అట్లా. నాకేమో పైసల సంగతి తెలుసు, ఎంత టైట్ ఉన్నాయో, బాకీలు చేస్తే అడ్డులు పడితే నాకున్నది, ఏం కాదని ఆయన కట్టు. కాబట్టి అయినా తెల్ల కార్డులు వచ్చినాయి. రెండు మందికి ఎన్ని ఇచ్చినాం? వైట్ రేషన్ కార్డ్స్
సార్, మొత్తం మండలం కలిపి పదమూడు పదమూడు వందల దాకా వచ్చింది.
పదమూడు వందలు. ఏం కార్డులు? ఉత్త తెల్ల కార్డులా, దానికి బియ్యం ఇస్తారా? బియ్యం ఇస్తున్నారా? ఉత్త తెల్ల కార్డులే ఇచ్చారా? वो क्या अम्मा चावल दे रहे नया कार्ड को, सिर्फ कार्ड दिए नया चावल भी दे रहे ना, चावल दे रहे, बारीक चावल दे रहे, मोटा चावल है तो बेच दिए अपन। वो सरकार को पैंतीस रुपए गिरे तो अपन दस रुपए में आठ रुपए बेच ले, అంతే కదా. ఇప్పుడు మనం అమ్ముతలేం, ఎడనో కూడా అమ్ముతుండొచ్చు కానీ అమ్ముతలేం. మనకు నలభై నలభై ఐదు రూపాయలు కూడా సేవ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి అదే కాదు, ఎడ్యుకేషన్ కానీ, ఫీజులు కానీ, పిల్లలకు మంచిగా చదివించుడు కానీ, ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళకు రేపు ఎల్లుండి ట్రైనింగ్ పెట్టినాం కంప్యూటర్ చదువుకునే పిల్లలకు.
రెండు వందల యాభై మందికి ట్రైనింగ్ పెట్టి మంచిగా నేర్చుకున్న వాళ్ళకు మూడు నెలల్లో వంద మంది నేర్చుకుంటే యాభై మందికి వాళ్ళు జాబులు ఇస్తామంటున్నారు, జీతాలు ఇస్తామంటున్నారు. అటువంటి కూడా చేపిస్తున్నాం. వాడికి యాభై వేలు అడుగుతున్నారు. అవి ఎట్లా చేసి యాభై వేలు ఇచ్చుకుంటూ ఇవన్నీ చేస్తూ ఉన్నాం. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి.